వైద్య వృత్తిలో గొప్పగా రాణించి తల్లిదండ్రులకు సమాజానికి గొప్ప పేరు తీసుకురావాలని మంత్రి Ponnam Prabhakar Goud, M P Raghunandan Rao, M L A Harish Rao, university V C Nandakumar రెడ్డిలు కోరారు. చాలా కొద్ది మందికి మాత్రమే డాక్టర్గా అయ్యే అవకాశం ఉంటుందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వైద్యులు తయారవ్వాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిట్టపల్లి సమీపంలోని సురభి ఇనిస్టిట్యూట్ ఆఫ్ మెడికల్ కాలేజ్ మొదటి గ్రాడ్యుయేషన్ డే వేడుకలకు ముఖ్య అతిథులుగా వారు హాజరై మాట్లాడారు. కనబడని దేవుడికి అదేవిధంగా కనబడే డాక్టర్కి మాత్రమే ప్రజలు మొక్కుతారని అన్నారు. గతంలో తెలంగాణలో మెడికల్ కాలేజీలు తక్కువగా ఉండేవని, తెలంగాణ వచ్చాక చాలా మెడికల్ కాలేజీలు వచ్చాయన్నారు. తల్లిదండ్రుల కోరిక తమ పిల్లలు డాక్టర్లుగా అవ్వాలని ఉంటుందని, తల్లిదండ్రుల కోరిక నెరవేర్చడంతో పాటు సామాజిక బాధ్యతతో వైద్యం అందించాలని అన్నారు. డాక్టర్లుగా వెళ్తున్న రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ విద్యార్థులు మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Surabhi medical college chairman Harinder Rao, Mahender Rao, Manohar Rao, dean Rafi, medical director Ramprasad, P R O Parasuramulu పాల్గొన్నారు.
తెలంగాణ దేశంలోనే వయసులో చిన్న రాష్ట్రమైనప్పటికీ అన్ని రంగాల్లో ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోటి గతంలో జరిగింది జరిగిన దానికంటే ఎక్కువ జరపాలనే ఆలోచనతోటి కూడా ప్రయత్నం కొనసాగుతోంది. దీనికి అందరూ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటుగా అందరూ కూడా సహకరించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే కార్యక్రమం అనేది ఇంతకుముందు వక్తలు మాట్లాడినప్పుడు చెప్పినారు, ఏదైనా ఈ కళాశాల అనుమతులు తీసుకొని ప్రారంభించినాడు ఉన్నటువంటి సౌకర్యాలకు మొదటి బ్యాచ్ బయటికి వెళ్ళే సందర్భంలో కొత్తగా అడ్మిషన్ పొందుతున్నటువంటి విద్యార్థులకు వచ్చేటప్పటికీ అనేకమైనటువంటి వసతులు మెరుగుపడ్డాయి. ఈరోజు ఇంకా భవిష్యత్తులో మరింత మెరుగైనటువంటి వసతులతో పాటుగా వైద్యుల సౌకర్యాలతో పాటుగా పేదలకు సరి అయినటువంటి చికిత్సకు సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు భవిష్యత్తుకు సంబంధించి ఇక్కడికి వస్తే మాకేం ఇబ్బంది ఉండదు అనేటువంటి ఒక భావం కలిగే విధంగా మరి యాజమాన్యం కూడా మిగతా చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నా.
Doctors first priority is to save the patient. ఆ కన్సర్న్ ఉండాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ప్రైవేట్లో పనిచేయచ్చు, గవర్నమెంట్లో పనిచేయచ్చు, లేదా మీ ఓన్ క్లినిక్ పెట్టుకోవచ్చు. ఆపదలో ఉన్న వాళ్ళను డబ్బులు కట్టండి ముందు, ఫీజు కట్టండి ముందు అనే దానికంటే కూడా ముందు పేషెంట్ బతికించండి అనే దాని మీద దృష్టి పెట్టాలి. డబ్బు కడతారు, ఆ నిమిషానికి ఉండకపోవచ్చు, but try to save the life. అది మన ప్రాథమిక కర్తవ్యంగా మనందరిలో కూడా ఉండాలి. దయచేసి బాగా పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి, గొప్ప డాక్టర్లుగా సమాజానికి సేవ చేయండి. జీవితంలో చివరికి మిగిలేది, శాశ్వతంగా మిగిలేది ఒక్కటే పేరు మాత్రమే.
విద్యార్థులుగా అడుగుపెట్టి డాక్టర్లుగా సమాజంలోకి పోబోతున్నటువంటి టూ కే నైన్టీన్ డాక్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సో మీ ప్రొఫెషన్ చాలా గొప్ప ప్రొఫెషన్. చాలామంది కలగంటారు డాక్టర్లు కావాలని, సమాజానికి సేవ చేయాలని, కానీ కొద్ది మందికి మాత్రమే అవకాశం లభిస్తుంది. ఆ కొద్ది మందిలో ఈరోజు టూ కే నైన్టీన్ బ్యాచ్ నుంచి బయటకు వస్తున్నటువంటి మీరంతా కూడా భవిష్యత్తులో మంచి డాక్టర్లుగా, గొప్ప డాక్టర్లుగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఆస్తికుడైనా నాస్తికుడైనా, దేవుణ్ణి నమ్మినా నమ్మకున్నా, కష్టం వచ్చినప్పుడు మాత్రం తన కొడుక్కో కూతురుకో ఇంకెవరికైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్కి వచ్చి వయసులో చిన్నవాళ్ళైనా మీకు రెండు చేతులు జోడించి డాక్టర్ గారు మా కొడుకునో కూతురునో కాపాడండి అని తల వంచి దండం పెడతారు. ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళైనా ఎంత వాళ్ళైనా కనబడని దేవునికి ఎన్నిసార్లు దండం పెడతారో హాస్పిటల్కి వచ్చినాక కనబడే డాక్టర్లకు మీకు కూడా అంతే గౌరవిస్తారు, దండం పెడతారు. అంత గొప్ప ప్రొఫెషన్లోకి అడుగు పెడుతున్నటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.